అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ముసిరేసింది. నిన్నటి నుంచి తేలికపాటి జల్లులు కురుస్తూనే ఉండగా పలు జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. నిజామాబాద్ జిల్లాలో అత్యధికంగా 13.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలు కురుస్తున్న ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎగువ నుంచి భారీ వరదతో కృష్ణా, గోదావరి ఉరకలెత్తుతున్నాయి. ఇవాళ కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది.
రాష్ట్రంలో విస్తారంగా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు ఉప్పొంగుతుండగా ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు జలకళను సంతరించుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మబ్బులు ముసిరేసి తేలికపాటి జల్లులు కురుస్తుండగా ఉమ్మడి వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లోని కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిశాయి. నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం వేంపల్లెలో అత్యధికంగా 13.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిజామాబాద్, కామారెడ్డి, ఆర్మూర్, బాల్కొండ, ఎల్లారెడ్డి ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. నిజామాబాద్ రూరల్, ఇందల్వాయి, సిరికొండ మండలాల్లో ఏకధాటిగా వర్షం కురుస్తోంది. నిన్నంతా తేలికపాటి వర్షం కురిసి సాయంత్రం ఒక్కసారిగా భారీ వర్షం పడటంతో నిజామాబాద్ నగరంలోని పలు కాలనీలు జలమయమయ్యాయి. గ్రామీణ నియోజకవర్గం పరిధిలోని గ్రామాల్లో 1-2 రోజుల్లో చెరువులు మత్తడి దూకే అవకాశాలున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ నుంచి ప్రవాహంతో నిర్మల్ జిల్లా కడెం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటిమట్టం 700 అడుగులకు గాను ప్రస్తుతం 690 అడుగులకు పైగా చేరింది. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం నక్కలపల్లి సమీపంలోని మత్తడివాగు వద్ద లో లెవెల్ వంతెన పైనుంచి వరద నీరు ప్రవహిస్తోంది. ఓ పోస్టాఫీసు ఉద్యోగి ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా వరదలో వాహనం కొట్టుకుపోయింది. అప్రమత్తమైన స్థానికులు తాళ్ల సాయంతో కాపాడారు. కుమురంభీం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ దృష్ట్యా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఆసిఫాబాద్ మండలం తుంపల్లి వాగును కలెక్టర్ వెంకటేష్ దోత్రే, ఎస్పీ పరిశీలించారు. ఉప్పొంగుతున్న వాగుల వద్ద ముందు జాగ్రత్తగా పోలీసు పహారా ఏర్పాటు చేశారు. కుమురంభీం ప్రాజెక్టు 3 గేట్లు ఎత్తి నీటిని వదులుతున్నారు. జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ప్రాజెక్టును సందర్శించి పరిస్థితిని తెలుసుకున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు.
ఈ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత 2 డేస్గా కురుస్తున్న వర్షాల కారణంగా చాలా చోట్ల వాగులు వంకలు బాగా ఎక్కువ ప్రవహిస్తున్నాయి. దాంతోపాటు చాలా రోడ్లపై కూడా వాటర్ రావడం జరిగింది. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఎవరు వాగు వంకలు ఎక్కడ ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మనకు సమాచారం చేయాలి. దాంతోపాటు అన్ని చోట్ల ఎక్కడైతే ఇబ్బంది ఉందో అన్ని చోట్ల మనం పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యారికేడింగ్ పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలు అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దు ఈ వర్షాలు తగ్గే వరకు. దాంతోపాటు మోటార్ల దగ్గర కూడా కరెంటు వాళ్ళకి షాక్ కొట్టే అవకాశం కాబట్టి వాటి కూడా జాగ్రత్తగా ఉండాలి.
భూపాలపల్లి జిల్లాలో అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కాళేశ్వరం వద్ద గోదావరి, ప్రాణహిత నదుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. త్రివేణి సంగమం తీరం వద్ద 8.32 మీటర్లకు పైగా ఎత్తులో మెట్లపై నుంచి వరద కొనసాగుతోంది. ఎగువ నుంచి వస్తున్న భారీ వరద రాష్ట్రంలో వర్షాలతో మేడిగడ్డ బ్యారేజ్కు భారీగా ప్రవాహం వచ్చి చేరుతోంది. 85 గేట్లు ఎత్తి అంతే స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
బ్యారేజ్ దెబ్బతిన్నట్లు గుర్తించిన నాటి నుంచి తొలిసారిగా వరద ప్రవాహం వచ్చి చేరుతోంది. ఎన్డీఎస్ఏ సూచనల మేరకు బ్యారేజ్లో నీటిని నిల్వ చేయటం లేదు. అన్నారం బ్యారేజీకి సైతం వరద ప్రవాహం పెరిగింది. ఎగువ నుంచి 16,500 క్యూసెక్కుల ప్రవాహం వస్తుండగా 66 గేట్లు ఎత్తి అంతే స్థాయిలో దిగువకు నీటిని వదులుతున్నారు. విస్తారంగా కురుస్తున్న వర్షానికి భూపాలపల్లిలో 3 రోజులుగా బొగ్గు ఉత్పత్తి నిలిచింది. కేటీకే 1, 2, 3 ఉపరితల గనుల్లో బొగ్గుతో పాటు మట్టి పనులు నిలిచిపోయాయి. ములుగు జిల్లా వాజేడు మండలంలోని బొగత జలపాతంలో పాలనురగల జలధారలు కనువిందు చేస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం సీతానగరంలో భీమునిపాదం జలపాతం ఆకట్టుకుంటోంది. బయ్యారం పెద్ద చెరువు, భద్రకాళి చెరువు, హన్మకొండ వడ్డేపల్లి చెరువులు మత్తడిపోస్తున్నాయి. అలుబాక సమీపంలోని గోదావరిలో చేపల వేటకు వెళ్లి శుక్రవారం గల్లంతైన బానారి పగిడిద్దరాజు మృతదేహం శనివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం సమీపంలోని గోదావరిలో లభ్యమైంది. హన్మకొండ జిల్లా నడికుడ మండలం కంటాత్మకూర్ వాగు వద్ద నూతన బ్రిడ్జి పునరుద్ధరణతో తాత్కాలికంగా వేసిన రోడ్డు తెగిపోవడంతో వాహనాలను దారి మళ్లించారు. ములుగు జిల్లా వాజేడు మండలం పేరూరు, ఏటూరు నాగారం వద్ద కూడా గోదావరి నీటిమట్టం క్రమంగా పెరుగుతోంది. జంపన్నవాగు పొంగి పొర్లుతుండటంతో ఎలిశెట్టిపల్లి, కొండాయి, మల్యాల గ్రామాల మధ్య పడవలతో రవాణా కొనసాగిస్తున్నారు. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతోంది. శనివారం రాత్రికి 35.5 అడుగులకు నీటి మట్టం చేరింది. ఎగువ ప్రాంతం నుంచి వరద వస్తుండటంతో ఇవాళ మరిన్ని అడుగుల నీటి మట్టం పెరగనుందని కేంద్ర జలసంఘం అధికారులు అంచనా వేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని లింగాపురం పాడు గ్రామ సమీపంలోని చెరువు కట్టపై నుంచి వరద ప్రవాహం ప్రధాన రహదారి పైకి చేరి కొత్తపల్లి, లింగాపురం, కొంపల్లి, కొత్తూరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చర్ల మండలంలోని తాళిపేరు జలాశయానికి భారీగా వచ్చి వరద నీరు చేరుతోంది. నిన్న 25 గేట్లు ఎత్తి 1,45,078 క్యూసెక్కులను గోదావరిలోకి వదులుతున్నారు. దుమ్ముగూడెం మండలం కె లక్ష్మీపురం, గౌరారం గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పర్ణశాల వద్ద నారచీరల ప్రాంతం నీట మునిగి సీతవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. గుబ్బలమంగి వాగు ఉప్పొంగుతోంది. ఖమ్మం జిల్లా మధిరలో వైరా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. కృష్ణానది సైతం ఉప్పొంగుతోంది. ఈ ఏడాది తొలిసారిగా జూరాల ప్రాజెక్టు గేట్లు తెరుచుకోవడంతో శ్రీశైలానికి కృష్ణమ్మ చేరుకుంది. మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు వరద ప్రవాహం పెరగడంతో జూరాల ప్రాజెక్టులోకి 83,000 క్యూసెక్కులకు పైగా నీరు వచ్చి చేరుతోంది. దీంతో శనివారం రాత్రి వరకు 17 గేట్లు తెరిచి 99,894 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. నెట్టెంపాడు, భీమా ఎత్తిపోతలకు, జూరాల కూడి ఎడమ కాల్వలకు కలిపి 5,500 క్యూసెక్కులు తరలిస్తున్నారు. అటు ఆల్మట్టి ప్రాజెక్టుకు 1,05,000 క్యూసెక్కుల నీరు చేరుతుండగా అదే స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నారాయణపూర్ జలాశయానికి 1,11,000 క్యూసెక్కుల నీరు చేరుతుండగా 22 గేట్ల ద్వారా 1,00,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఏర్పడిన వాయుగుండం ఒడిశా, ఛత్తీస్గఢ్ వైపు వాయువ్య దిశగా కదులుతున్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావంతో రానున్న 24 గంటల్లో రాష్ట్రంలో వర్షాలకు అవకాశం ఉందని సూచించింది. ఆదివారం ఆదిలాబాద్, కామారెడ్డి, కుమరంభీం ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో భారీగా, మిగిలిన చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది.